హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఒక 2-3 రోజులు అయింది కదా వీడియో పెట్టి. ఒకదాని తర్వాత ఒకటి కష్టాలైతే వస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి అనమాట. అందుకే నేను వీడియో మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోయానండి. ఓకే, ఈ వీడియోలో అయితే మీకు వర్క్ బ్లౌజు నా స్టైల్లో నేను ఎలా కట్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజులన్నీ కూడా ఒక బోటిక్ నుండి వచ్చినాయండి వర్క్ బ్లౌజులు. మొన్న ఒక బ్లౌజ్ అయితే నన్నే వర్క్ చేసి కుట్టమన్నారన్నాను కదా, అది వర్క్ చేసి కుట్టాను. అది బాగా నచ్చిందంట వాళ్ళకి. ఇంకా నా దగ్గరే కుట్టించమని అడిగారంట. అయితే ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎప్పుడో మా నాన్నకు ఒకటి ఎదురైందంట. ఏంటంటే అప్పట్లో అయితే ఎవరంటే వాళ్ళు దొర్రోరు, అంటే కాస్త ఎక్కువ ఆస్తులున్న వాళ్ళ దగ్గర అయితే కమతం ఉండేవాళ్ళు అనమాట. అంటే పాలేరుతనం ఉండేవాళ్ళు అనమాట. అలాగే మా నాన్న కూడా ఉన్నారంట, బ్రాహ్మలు అనమాట. వాళ్ళు బ్రాహ్మలు అయితే ఒకప్పుడు ఏంటంటే చేపల చేతులతో అల్లుకునేవాళ్ళు. అయితే అప్పుడు చేపల చేతులతో ఆ బ్రాహ్మలు అల్లుతూ ఉంటే అది అలా కాదు ఇలాగని చెప్పి మా నాన్న చూపించాడంట చిన్నప్పుడు. అలా కాదు అల్లేది, ఇదిగో ఇలా అల్లాలి అమ్మగారు అని చెప్పి చూపించాడంట. ఆ చాప అయ్యేటంతవరకు మా నాన్నతోనే అల్లిచ్చిందంట ఆమె. నాకు కూడా అలాంటి పరిస్థితి ఎదురైనట్టు నాకు కూడా అనిపించింది. అది పని వచ్చి ఉండటం అది గొప్పతనంగా ఫీల్ అవ్వాలా, ఒక్కొక్కసారి చేయలేని పని చేయాల్సి వస్తున్నందుకు కొంచెం ఎలా ఫీల్ అవ్వాలో నాకు కూడా అర్థం కాలేదు. కానీ కొంచెం గర్వంగానే ఉంది, నా స్టిచ్చింగ్ నచ్చి నా దగ్గరే కస్టమరు వర్క్ స్టిచ్చింగ్ చేయించమన్నారు అన్నందుకు నాకు కూడా కొంచెం గర్వంగానే ఉంది. కానీ కొంచెం నాకు కూడా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అందుకే నేను ఇక్కడ దృష్టి పెట్టలేకపోతున్నాను. నేను కుట్టలేనండి అంటే ఇంకా వాళ్ళు బ్రతిమాలారనమాట. ఇంకా నాకు తప్పలేదు, ఇవి నేను ఇంకా కుట్టాల్సి వస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు వస్తున్నాయి వెళ్తున్నాయండి. ఇవన్నీ ఇంకా చూసినాయి అనుకోండి, ఏదో ఒక్కొక్కసారి గుండె బరువుగా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా తప్పదు. ఓకే అండి. ఇప్పుడు నా స్టైల్లో అయితే నేను ఈ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకుంటానో, నా స్టైల్లో ఎలా కట్ చేస్తానో మీకు కూడా ఏమైనా యూజ్ అవుద్దేమో చూపిస్తాను. ఈ 3 లైనింగ్లు అనమాట. 4 వర్క్ బ్లౌజులు కుట్టాలి. ఒకటి డౌటు, ఎందుకంటే నేను సాయంత్రం ఊరు వెళ్దాం అనుకుంటున్నాను. అది వెళ్తానో లేదో కూడా నాకు కూడా తెలియదు. ఇంకా వెళ్తే ఒక బ్లౌజు ఆపేస్తాను. వర్క్ కూడా ఉందండి కొంచెం, ఆ వర్క్ చేసుకుంటే ఈ బ్లౌజులు కుడదాం అనుకుంటున్నాను. నాలుగో బ్లౌజ్ అవుతుందో లేదో డౌటే. అయితే కనుక అంటే నేను ఊరు వెళ్ళకపోతే కనుక అది స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక మూడేమో కంప్యూటర్ వర్క్ బ్లౌజులు అనమాట, నేను వర్క్ వేసినయే. వీలైతే మాత్రం ఇవి స్టిచ్ చేసిన తర్వాత కూడా చూపిస్తానండి. వీలు కాకపోతే ఇంకా నేను చూపించలేనులే. ఇది ఆది బ్లౌజు. ఈ ఆది బ్లౌజ్ నుండి నేను మెజర్మెంట్ ఎలా తీసుకుంటానో, అలాగే నా స్టైల్లో నేను ఎలా కట్ చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మీకు కూడా ఏమన్నా యూజ్ అవుద్దేమో. మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఏంటంటే ఇదే మార్క్ చేసి చూపించమన్నారు. ఓకే, ఇప్పుడైతే నేను నా స్టైల్లో ఎలా కట్ చేసుకుంటానో వర్క్ బ్లౌజ్ని చూపిస్తానండి, చూడండి. ఇదిగో ఇలాగా ఫస్ట్ అయితే ముందు ఇలాగ నెక్ కింద నుండి ఇలా ఈ కుట్టు ఈ ఫస్ట్ కుట్టు నుండి ఈ ఫస్ట్ కుట్టు నుండి అనమాట, ఫస్ట్ కుట్టు వరకు అనమాట. ఎంత ఉందో ఒకసారి చూసుకుంటాను. అలాగే నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఒకసారి చూస్తానండి. అంటే ఒక్కొక్క టైలర్ ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్ కాస్త ఎక్కువ పెడతారు, అలాగే బ్యాక్ పార్ట్ కాస్త తక్కువ పెడతారు. ఇది ఎలా ఉందా అని చెప్పి నేను ఒకసారి చెక్ చేస్తానన్నమాట.
బ్యాక్ పార్ట్లో నెక్ కింద నుండి కొలతేసుకుంటే 18 ఇంచులు వచ్చిందండి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా కొలతేసుకుని చూసుకున్నాను. ఓకే ఓకే ఒకటే కొలత ఉంది, అలాగే కట్ చేసుకోవచ్చు. అలాగే బ్లౌజ్ హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ హైట్ అయితే ఒక గేట్ తక్కువ 14 ఇంచులు వచ్చింది. ఓకే, 14 ఇంచులు పెట్టేయచ్చులే, 14 ఇంచులు పెడతాను. అలాగే దీనికి చంక లూజ్ ఎంత ఉందో ఒకసారి ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని అది కూడా ఒకసారి మార్క్ చేసుకోవాలి. 8 ఇంచులు వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడైతే నేను వీటిని కట్ చేసి అయితే చూపిస్తానండి. ఒకేసారి 3 బ్లౌజులు కట్ చేస్తున్నాను అనమాట.
ఈ క్లాతులు నీట్గా ఐరన్ చేసుకున్నానండి. ఐరన్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు ఇలా ఒక మార్క్ చేసుకుని, అంటే క్లాత్ ఎగుడు దిగుడు ఏమన్నా ఉందేమో, ఈ క్లాత్ ఎగుడు దిగుడు లేకోకుండా ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, 3 క్లాతులు కూడా సమానంగా ఉంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకుని స్కేలు మళ్ళీ తీసుకుని ఇలా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. అంటే ఖర్చు అన్నమాట ఇది. ఇక్కడ నుండి ఈ ఖర్చు కాడ నుండి, ఈ ఖర్చు కాడ నుండి పైకి బ్లౌజ్ హైటు 14 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేస్తున్నానండి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. అలాగే బ్యాక్ పార్ట్లో చూస్తే చెస్ట్ లూజు 18 ఇంచులు వచ్చింది కదా, 18లో సగం 9 ఇంచులకి కింద పైన కూడా 9 ఇంచులకి పెట్టేసి మార్క్ చేశాను. ఆది బ్లౌజ్ చూసుకునైనా మార్క్ చేసుకోవచ్చు నడుము లూజు. నేను అదే లూజ్ పెట్టేసా, చెస్ట్ లూజే. అవసరమైతే ఖర్చు కట్ చేసుకోవచ్చులే అని చెప్పి.
ఆ తర్వాత మనకు కావాల్సిన కొలతోటి అలాగే ఎక్స్ట్రా ఒక 2 ఇంచులు, ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచుకుని, అలాగే బ్లౌజ్ హైట్ కూడా మార్క్ చేసుకుని, అలాగే ఇప్పుడు నెక్ షోల్డర్ మార్క్ చేస్తున్నానండి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి 5.5 ఇంచులు, 5.5 ఇంచులు తీసుకుంటున్నాను నెక్కు షోల్డర్ కలిపి. దాంట్లో సగం నెక్కుకు మార్క్ చేసుకున్నా.
చంకని మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్కి ఇలా ఒక లైన్ మార్క్ చేసుకుని, అలాగే నెక్కు కూడా 5.5 ఇంచుల్లో సగం తీసుకున్నాం కదా నెక్కి, కింద ఒక హాఫ్ ఇంచు కలుపుకుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇది వర్క్ బ్లౌజ్ అండి, మనం కరెక్ట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు, కింద పైన కరెక్ట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు, మనకున్న వర్క్ను బట్టి వస్తుంది అనమాట. అలాగే ఈ వీపు ఇలా బ్లౌజ్ని సగానికి మడత పెట్టుకుని ఈ వీపు భాగం ఎంత ఉందో ఒకసారి చూసుకుని, ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఏం అవసరం లేదు, నెక్ దగ్గర కరెక్ట్గానే మార్క్ చేసుకుని అక్కడ నుండి నెక్ తిప్పేసుకుంటాం కాబట్టి కరెక్ట్గానే మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చంక మార్క్ చేస్తున్నానండి. చంక ఒక 5.5 ఇంచులకు ఒకసారి మార్క్ చేశాను, అలాగే 6 ఇంచులకు ఒకసారి మార్క్ చేశాను. ఎందుకంటే డౌట్ అనమాట, 5.5 ఇంచులకి సరిపోదేమో చంక అని, అందుకే ఒకేసారి మార్క్ చేశాను. అవసరమైతే దించుకుందాంలే అని చెప్పి ఇలాగ 5.5 ఇంచులకి మార్క్ చేసిన కాడ 1.5 ఇంచుకి మళ్ళీ మార్క్ చేసుకుని క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకుని దాని నుండి రౌండ్ చేసేసుకుని ఇప్పుడు చంక కొలత చూస్తే సరిపోలేదండి, అందుకే మళ్ళీ నేను ఒక హాఫ్ ఇంచు ముందుగానే మార్క్ చేసుకున్నా కదా, కిందకి మళ్ళీ క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకుని మళ్ళీ దాన్ని రౌండ్ చేసుకున్నాను. ఇలాగా చూడండి, ఇలా రౌండ్ చేసుకుని ఇప్పుడు చంక ఎంత ఉందో ఒకసారి ఇలా చూసుకోవాలి. 8 ఇంచులు వచ్చిందండి, సరిపోద్ది, మనకు కావాల్సింది 8 ఇంచులే. ఓకే, సరిపోయింది. ఇంకా మార్కింగ్ అంతా ఇంతే, బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అంతా ఇంతే. ఇలాగా ఇంకా కట్ చేసేసుకోవటమే. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దీన్ని ఇలా కట్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసేసుకుని ఇక్కడ నెక్ దగ్గర ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. నెక్ కట్ చేయట్లేదండి ఇది, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ కట్ చేయట్లే. ఆ తర్వాత ఒకవైపు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇంకొక వైపు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పొడవు హ్యాండ్స్ కదా, అతుకు పడకుండా ఒకవైపు కట్ చేసుకోవాలి.
ఇది ఇక్కడ నేను ఒక బండ గుర్తు చెప్తానండి. ఏంటి అని అంటే ఇది ఆర్మ్ లూజ్ ఎంత, నేను ఎక్కువ తక్కువ మడత పెట్టినాను కదా క్లాతు, ఎక్కువ తక్కువ ఎంత మడత పెట్టాలని ఒక ఐడియా కోసం అనమాట. ఇది బండ గుర్తు చెప్తున్నాను వినండి. ఇది ఎంత మడత పెట్టుకోవాలి అని అడిగితే చెప్తున్నాను. సుమారుగా ఆర్మ్ లూజ్ ఎంత, 8 ఇంచులు కదా. 8 ఇంచులకి 1 ఇంచా 1.25 ఇంచా అంటే హ్యాండు పెద్ద హ్యాండా చిన్న హ్యాండ్ అంటే బ్లౌజ్ చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా చూసుకుని ఇది ఒకసారి చూసుకుని దానికి ఆర్మ్ లూజ్కి 1.25 ఇంచ 1 ఇంచ కలుపుకుని మడత పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అందుకే నేను ఇక్కడ తక్కువే, ఎక్కువ తక్కువ మడత పెడతాను కదా, ఇక్కడ తక్కువే తేడాతో మడత పెట్టా. ఓకే, ఇప్పుడైతే నేను హ్యాండ్ కట్ చేస్తున్నానండి. చూడండి, హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఒకసారి ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. వర్క్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను నేను. వర్క్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. కరెక్ట్గా వర్క్ 10 ఇంచులు వచ్చిందండి. 10 ఇంచులు వచ్చింది కాబట్టి ఖర్చులతో కలిపి దీన్ని 11 ఇంచులు పెట్టుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి పోద్ది కదా. 11 ఇంచుల కాడికి మొత్తం ఇంకా ఖర్చు కూడా దాంట్లోనే ఇలా మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ నుండి కిందకి పావు తక్కువ 4 ఇంచుల కాడికి ఇలా ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇంకొక మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా టేప్ ఇలా పట్టుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ ఎంత కావాలనుకున్నాం, 8 ఇంచులు కదా, 8 ఇంచుల కాడికి ఇలా ఒక మార్క్ చేసుకుని మనకి ఇది హ్యాండ్ పొడవైతే మాత్రం చిన్న చిన్న హ్యాండ్స్ అండి. హ్యాండ్ పొడవైతే మనం కుట్టేదేమో 10 ఇంచుల హ్యాండు, ఇది ఆదికి ఇచ్చిందేమో ఇదిగో ఇలా ఉంది, ఆదికి ఇచ్చిందేమో ఇలా ఉంది కదా. చూసి మనం కొంచెం ఈ హ్యాండ్ మీద కొంచెం లూజ్ తక్కువ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి పైకి వచ్చిన కొంత హ్యాండ్ లాగా ఉంటుంది, కింద సన్నగా ఉంటుంది కదా, అందుకే. అలాగే ఇక్కడ 1.5 ఇంచుకి ఇక్కడ ఒక మార్క్ చేసుకుని హ్యాండ్ షేప్ ఇలా చక్కగా మార్క్ చేసుకోవాలి. 1.5 కాడ నుంచి కిందకి మార్క్ చేసుకోవాలి. అలవాటు అయిన కొద్దీ హ్యాండ్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా నీట్గా వీలైతే చేత్తోనే మార్క్ చేసుకోవడానికి చూడండి. అలాగే ఇక్కడ ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా కింద పైన కూడా టక్స్ ఇవ్వాలి హ్యాండ్కి మిడిల్కి. అలాగే ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, ఆ ఖర్చు కోసం మార్క్ చేసిన కాడ ఒక టక్స్. ఓకే, ఇప్పుడైతే హ్యాండ్స్ రెడీ అయిపోయినాయండి. ఓ పక్కన అతికేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత ఈ ఉన్న క్లాత్ని ఇలా పరుచుకుని
మనం ముందుగా కట్ చేసిన బ్యాక్ పార్ట్ని తీసుకుని ఇలా క్రాస్గా పరుచుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ కటింగు, షేప్ బెల్ట్.
ఇలా క్రాస్గా మనకి ఎటు సరిపోద్దో చూసుకుని ఇలా క్రాస్గా పరుచుకోవాలండి. బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పరుచుకుని ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఇలా షోల్డర్ కాడ నుండి ఇలా నెక్ ఇలా చక్కగా కరెక్ట్గా మడత పెట్టుకుని రౌండ్ తిప్పుకుని నెక్ ఎక్కడికి వచ్చిందో ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇలా మార్క్ చేసుకుంటానండి నా స్టైల్లో నేను. ఆది బ్లౌజ్ ఉంటే ఇలాగే మార్క్ చేసుకుంటాను. నెక్ ఎక్కడికి ఉందో ఒక మార్క్ చేసుకుని అలాగే ఈ ఫ్రంట్ పొడవు కూడా మార్క్ చేసుకోవాలి. ఖర్చులు డాటు కూడా కలుపుకోవాలండి ఇక్కడ. అలాగే ఇక్కడ క్రాస్ బెల్ట్ వైపు మాత్రం ఒక 2 ఇంచులు పైకి మడతెట్టుకుని పైకి మార్క్ చేసుకుని ఇలా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పైకి మడత పెట్టుకోవాలి. అలాగే ఆది బ్లౌజ్ తీసుకుని ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో కొలతేసుకోవాలి. ఇలా షోల్డర్ కాడ నుంచి షోల్డర్ కాడ ఖర్చు కూడా కలుపుకోవాలండి. ఇలా షోల్డర్ కాడ నుంచి క్రాస్ బెల్ట్ వైపు క్లాత్ సాగకుండా పట్టుకోవాలి. ఆది బ్లౌజు క్లాత్ సాగకుండా కొలతేసుకుని చూసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజేనండి. ఒక పావుతక్కువ 13 ఇంచులు వచ్చింది. ఇంకా పావుతక్కువ 13 ఇంచులు పెట్టుకుని
ఇక్కడ హుక్స్ పట్టి వైపు పొడవు, అలాగే ఫ్రంట్ పొడవు, అలాగే క్రాస్ బెల్ట్, ఈ మూడు మార్కింగ్లు కలిసేలాగా ఇలా ఒక మార్క్ చేసుకుని ఇలాగా మనం నెక్ అయితే కట్ చేయకూడదండి. బ్యాక్ పార్ట్లోనూ కట్ చేయలేదు నెక్, అలాగే ఫ్రంట్ పార్ట్లోనూ కూడా నెక్ కట్ చేయలే. ఓన్లీ మార్క్ చేసుకుని ఉంచుకున్నాం అంతే, ఒక టక్స్ పెట్టుకున్నాం అంతే. అలా పెట్టుకుని ఇంకా కట్ చేసేసుకోవాలి ఇలా.
ఇక్కడ ఓన్లీ నెక్ ఒకటి మాత్రం కట్ చేయట్లేదండి, ఇంకా మొత్తం అంతా కూడా మామూలుగానే కట్ చేస్తున్నాను. అలాగే ఖర్చు దగ్గర ఖర్చు కోసం మనం ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఖర్చు దగ్గర అలాగే నెక్ దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ పైకి లేపి ఇలాగా ఇక్కడ మనం ఒక టక్స్ ఇచ్చుకున్నాం కదా నెక్కి, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కింద పైన ఎంత, పైన 5.5 ఇంచుల్లో సగం పెట్టుకున్నాం కదా, ఇక్కడ కింద మాత్రం పైన పెట్టుకున్న దానికి ఒక పావించి కలుపుకోవాలి. ఎక్స్ట్రా కలుపుకుని ఇలా మార్క్ చేసుకుని ఇలా రౌండ్ చేసేసుకోవాలి అంతే. ఇంకా ఫ్రంట్ పార్ట్లో వర్క్ వస్తుంది కదా, ఇంకా ఈ మార్కింగ్ చూసుకుని ఆ వర్క్ కుట్టుకుని తిప్పుకోవాలంతే. ఆ తర్వాత ఇక్కడ ఈ మార్కింగ్ కానించి ఇక్కడ వరకు నేను లో చంక కూడా కట్ చేస్తున్నానండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకున్న కానించి మొదలుపెట్టి ఇలాగ లో చంక కట్ చేసేసుకుని ఒక టక్స్ ఇచ్చేసాను.
ఈ టక్స్ మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఈ మనం నెక్ కట్ చేయట్లేదు కాబట్టి నెక్ దగ్గర టక్స్, అలాగే ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర, అలాగే డాట్స్ కాడ కాడ టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.